గణేశ్ ప్రతిపదాభ్యో నమో నమః. శ్రీమద్భాగోత్రభస్య గోత్రభవాయ శివగోత్రభస్య యజమానావేశ్య మొగుళ్ళ శశిధర్ నావేశ్య మొగుళ్ళ పెద్ద మల్లయ్య నావేశ్య లక్ష్మీ నావేశ్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య జయ అభయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలితస్థో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో. అదా శశిధర్ పుట్టిన సందర్భన పుష్ప పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్ష నమః, ఓం విరాట్ రూప నమః, ఓం శ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధే సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం పరితిగృహీతాం శ్రీ పరమేశ్వరదేవాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్య ఘోరేభ్య ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం గంభీర్పూర్ గ్రామస్తులైనటువంటి మరి మొగుళ్ళ పెద్ద మల్లయ్య గారు, అలాగే మొగుళ్ళ లక్ష్మి గార్ల కుమారుడైనటువంటి మరి మొగుళ్ళ శశిధర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి శశిధర్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యక్రమం. మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క 150 మంది కుటుంబ సభ్యులకి తమ పుట్టినరోజు సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి మరి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.